హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి గోబీ మంచూరియా అనమాట. ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా కాలీఫ్లవర్ని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా మరుగుతున్న నీళ్ళల్లోకి కొంచెం ఉప్పు వేసి అందులోకి ఇలా కాలీఫ్లవర్ ముక్కల్ని వేసి ఉడికించుకుంటున్నాను. 75% ఉడికిన తర్వాత ఈ ముక్కల్ని తీసేస్తున్నానండి. మిగిలిందంతా మనకి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఉడికిపోతుంది. ఇలా ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం కోటింగ్ కోసం అనేసి ఒక 3/4 కప్పు వరకు మైదా తీసుకున్నాను, సగం కప్పు వరకు బియ్యం పిండి, ఒక పావు కప్పు వరకు శనగపిండి కూడా తీసుకుంటున్నాను. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ ఒక టీ స్పూన్ వరకు వేసాను. ఒక 3/4 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. కొంచెం అంటే కొంచెమే అండి గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ మరీ లూజ్గా కాకుండా ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకి గోబీ ఫ్రై చేసేటప్పుడు బాగా మొత్తం క్రిస్పీగా ఉంటుందండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదండి, చాలా క్రిస్పీగానే వస్తాయి గోబీ అనేది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులోకి వేసి కలుపుకుంటున్నాను. మనం ముందుగానే ఒక 2 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలండి, లేదంటే కలిపేటప్పుడు కొంచెం నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా బాగా ఒక మీడియంగా ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత విడివిడిగా మనం కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఒకేసారి వేసేసుకుంటే ఒకదానికొకటి అతుక్కుపోతాయండి.
వేసిన వెంటనే కూడా కదపకుండా ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేసి తర్వాత మెల్లగా కదుపుకోవాలి. వెంటనే కదిపేసుకుంటే మనకి పిండి సపరేట్గా కాలీఫ్లవర్ సపరేట్గా అయిపోతుంది. ఈ కాలీఫ్లవర్ బాగా ఇలా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని మిగిలిన వాటిని కూడా అలాగే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 నిమిషాల్లో డీప్ ఫ్రై అయిపోతుంది. మనకి కావాలి అంటే మనం పిండి కలిపేటప్పుడు ఒక చిటికెడు కూడా ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ కోసం అనేసి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని అందులోకి చాప్ చేసిన 2-3 పచ్చిమిరపకాయలు అలాగే వెల్లుల్లిపాయ రెప్పలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిటికెడంత గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు నేను చిల్లీ సాస్ వేస్తున్నానండి. మీ దగ్గర టమోటా సాస్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఒకటే అంటే ఒక్కటే టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా వేసుకోండి, ఎక్కువ వేయొద్దు, టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకొని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని ఇందులోకి వేస్తున్నాను. నేను కొన్నే వేసి టాస్ చేస్తున్నాను. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే కూడా వేసి యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.